హలో, నేను ఇప్పుడు atukula payasam చేస్తున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా. దీనికి కావాల్సిన పదార్థాలు అటుకులు, పాలు, బెల్లం, కొబ్బరికాయ ముక్కలు. అదేనండి, కొబ్బరికాయని నేను ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. యాలకి పళ్ళు, రెండు ఇలాచి అనమాట, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, కొంచెం నెయ్యి. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను atukula payasam ఎలా చేయాలో చూపిస్తాను. ఈ అటుకుల పాయసానికి ముందుగా ముందుగా మనం కొంచెం నెయ్యి వేసి ఈ నట్స్ని మనం గీలో వేపాలండి. వేపేసి పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని కొంచెం మనం పాకం పట్టాలన్నమాట. పాకం అంటే మామూలుగా లైట్గానండి. ఆ తర్వాత అటుకుల్ని కొంచెం నెయ్యిలో వేపాలి. ఇవన్నీ నేను ఫ్రై చేస్తున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ పళ్ళు నేను లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు బ అటుకుల్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసేయాలి. ఇంకా ఈ నెయ్యిలోనే నేను అటుకుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి నెయ్యిలో బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఈ బె ఇప్పుడు ఈ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని నేను ఇది కొంచెం వాటర్ అవ్వాలండి, అంతే. పాకం అది పట్ట అవసరం లేదు. కొంచెం ఈ బెల్లం ఉడకాలన్నమాట, కొంచెం నీరులాగా అవ్వాలి దగ్గరికి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఇలా ఫ్రై చేసుకునే అటుకుల్ని మనం ఇప్పుడు ఈ అటుకుల్లో మనం చూసుకోవాలండి. ఇలా అంటే ఎరగాలి. ఇప్పుడు ఇందులో పాలు వేసుకోవాలండి. అటుకుల్లో నేను కొంచెం ఎక్కువ కాదు, కొంచెం పాలలో కొంచెం వాటర్ వేసానండి. ఇవి కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఉడికింది కదండి. ఉడికాక ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకొని ఇప్పుడు ఈ పాకాన్ని మనం ఈ అటుకుల పాయసంలో వేసుకోవాలండి. ఆపేసాక వేసుకోవాలి, ఎందుకంటే పాలు ఇరిగిపోతాయి కదండి, బెల్లం వేస్తున్నాం కదా. ఇప్పుడు మనం ఈ జీడిపప్పు ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి వేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అయిన atukula payasam. కృష్ణుడికి చాలా ఇష్టమైన పాయసం అండి. మనం ఇది ఇంకా మనం నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. అయిపోయిందండి. ఈ ప్రసాదాన్ని మనం కృష్ణుడికి సమర్పించుకొని దేవుడికి ప్రార్థన చేసుకోవచ్చు. కృష్ణుడికి నైవేద్యం పెట్టి మనం ఇలా పాయసం.